తెలంగాణ రాజకీయాల్లో జరిగిన ఫిరాయింపుల పర్వంలో ఆయన కూడా ఓ భాగస్వామి. ప్రభుత్వం మారగానే మెల్లగా అధికార పక్షం వైపు జారుకున్నారు. పొలిటికల్ గా ఫికర్ లేదు, అంతా బేఫికర్ అనుకున్నారు. కానీ ఇప్పుడిప్పుడే ఆయనకు తత్వం బోధపడుతోందట. గోడ దూకిన తర్వాత అంత ఈజీ కాదు అవతలి వైపు నెగ్గుకు రావడము అనే విషయం మెల్లగా అర్థమవుతోందట. అలాగని పాతగూటికి చేరే పరిస్థితి కనిపించడం లేదు. లేక జరిగిందేదో జరిగిపోయిందని ఉన్న చోట సర్దుకుపోతారా అంటే అది కూడా తెలియడం లేదు. అసలేమీ అర్థం కాని పరిస్థితుల్లో అటూ ఇటూ అనే సందిగ్ధంలో కొట్టుమిట్టాడుతున్నారట. ఇంతకీ ఆయన ఎవరు, ఏమిటా కథ?
గూడెం గుడుగుడు గుంచం, క్యాంప్ ఆఫీసులో కేసీఆర్ బొమ్మ, చేతిలో ఇందిరమ్మ బొమ్మ. కాంగ్రెస్ కార్యకర్తలు మరలబడింది అందుకేనా? అటు హైదరాబాద్కు ఇటు ఉమ్మడి మెదక్ జిల్లాకు బార్డర్లో ఉండే పటాన్చెరులో రాజకీయం రసపట్టుకు చేరింది. బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ విజయాలు సాధించిన గూడెం మహిపాల్ రెడ్డి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల తర్వాత అధికార మార్పిడి జరగగానే మనసు మార్చుకున్నారు. దీంతో లోకల్ పాలిటిక్స్ అనుకోని మలుపు తిరిగాయి. ప్రతిపక్షంలో ఆరు నెలలు కూడా ఉండలేకపోయిన గూడెం రెండు వేల ఇరవై నాలుగు జూలైలో కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఇక అక్కడి నుంచి అసలు కథ మొదలైంది. కాంగ్రెస్ పార్టీలో అప్పటికే కాటా శ్రీనివాస్ గౌడ్, నీలం మధు రూపంలో రెండు కుంపట్లు ఉండగా మహిపాల్ రెడ్డి చేరికతో మరో కుంపటి రాజుకుంది. ఇప్పుడు మహిపాల్ రెడ్డి చేరిక మొదలు పటాన్చెరు కాంగ్రెస్ లో మంటలు రేగుతూనే ఉన్నాయి. ఇప్పుడు అది దాడుల దాకా చేరింది. తాజాగా మహిపాల్ రెడ్డి క్యాంప్ ఆఫీస్ పై అటాక్ చేశారు కాంగ్రెస్ కార్యకర్తలు. ఆషామాషిగా కాదు, విరుచుకుపడ్డారు, విధ్వంసం క్రియేట్ చేశారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో ఉన్న కేసీఆర్ బొమ్మను తొలగించి అక్కడ రేవంత్ రెడ్డి బొమ్మను రీప్లేస్ చేశారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఊగిపోయారు. దీంతో ఒక్కసారిగా స్థానిక రాజకీయం వేడెక్కింది. మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ లో చేరడాన్ని మొదటి నుంచే వ్యతిరేకిస్తున్న కాట శ్రీనివాస్ వర్గమే ఈ దాడికి పాల్పడ్డారు అన్నది ప్రధాన ఆరోపణ. మూడు సార్లు ఓడినా సిగ్గు రాలేదంటూ కాటా శ్రీనివాస్ పై తీవ్ర వ్యాఖ్యలు చేశారు మహిపాల్ రెడ్డి. దీనిపై ఎస్పీకి కూడా ఫిర్యాదు చేశామన్నారు.
తెలివిలేని లెక్కలు, చీప్ లెక్కలు, చిల్లరగా లెక్కలు ఇవి. కాబట్టి దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. నేను ఎస్పీతో మాట్లాడినా, ఐజీతో మాట్లాడినా, పోలీసు వాళ్ళు వచ్చిర్రు, పంచనామా చేసిర్రు. ఈ ఘటనలో పాల్గొన్న వాళ్ళందరినీ తప్పకుండా పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకొని కేసులు బుక్ చేసి జైలుకు పంపాలి. మేము ప్రతిఘటిస్తే వాళ్ళు ధర్నా చేస్తారు ఈడ. కాబట్టి దొంగలు లేక వచ్చి ఇవన్నీ అటాక్ చేయడం అనేది చాలా తప్పు. దమ్ముంటే టైం తీసుకొని రా, ఎప్పుడు వస్తావు రా, చూస్తా, దాని సంగతి ఏందో తెలుస్తా. కాటా శ్రీనివాస్ గౌడ్ వాళ్ళ వాళ్ళే ఉంటారు, ఎవరు ఉంటారు, కాటా శ్రీనివాస్ గౌడ్ ఉంటాడు.
అయితే ఇది కార్యకర్తలు కడుపు మండి చేసిన పని అంటున్నారు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్. దీని వెనుక తాను ఉన్నా అని ఆరోపించడం కరెక్ట్ కాదన్నారు. జరిగిన దాడిని ఖండిస్తానంటూనే ఎమ్మెల్యేపై తన వ్యతిరేకతను వ్యక్తం చేశారు ఈ కాంగ్రెస్ సీనియర్ లీడర్. ప్రతి కార్యక్రమంలో కార్యకర్తలను భాగస్వామ్యం చేయాలని చెప్పినా ఎమ్మెల్యే పట్టించుకోలేదని ఆరోపించారు. ఎన్ని కేసులు పెట్టినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నా అని స్పష్టం చేశారు కాట శ్రీనివాస్.
ఇది కాంగ్రెస్ పార్టీ సరే, ఈరోజు ఏం జరిగింది అది ఏది కూడా బాధాకరమైన విషయం. ఎవరు కూడా దాంట్లాంటి విషయాలను ఎవరు కూడా ఎంకరేజ్ చేయరు. ఒక విషయం నేను చెప్తా ఉన్నా, ఇది కాంగ్రెస్ పార్టీ దాడి చేసింది అనే దానికంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆవేదన అది. ఎందుకంటే ఎమ్మెల్యే గారి తీరు, మరి ఈరోజు ప్రభుత్వం మనదున్నాక కూడా టీఆర్ఎస్ వాళ్ళు నెంబడి పెట్టుకొని మా మీద దౌర్జన్యం చేస్తూ ఉన్నారనే బాధతో వాళ్ళు చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి ఫోటో పెట్టుకొని వాళ్ళ క్యాంపస్లో పెట్టడం అనేది తప్పైతే కాదు కదా. ఇక్కడ వర్గం ఏమున్నది, పదే పది సంవత్సరాల జెండా మోసినాము, నువ్వేమో అన్లుంటివి, ఈరోజు ఈరోజు ఆరు నెలల కింద ఇళ్ళకి వస్తేవి. మళ్ళీ కనీసం నువ్వు కోఆర్డినేషన్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్తో కార్యకర్తలు కోఆర్డినేషన్ లేదు నీకు, ఎవరికి ఫోన్ కూడా చేయవు నువ్వు. మళ్ళీ నువ్వు కదా చేసుకోవాల్సింది, వచ్చిన నువ్వు, మేము కాదు కదా అరువు వచ్చిన వాళ్ళము, మేము నికాసమైన కార్యకర్తలం కదా. పార్టీ ఒడిదొడుగులు ఉన్నప్పుడు కూడా నీకు బైక్ అప్పుడు కూడా జనగకుంటా నేను కార్యకర్తలను కాపాడుకుంటా జెండా మోసుకుంటా ఆడ తొంభై ఆరు కేసులు పెట్టుకొని కూడా పోరాడినాం మేము.
మొత్తానికి కుమ్ములాటలు నిజమే అని తేల్చేశారు ఈ ఇద్దరు నేతలు. అయితే పటాన్చెరు కాంగ్రెస్ లో పంచాయతీలు కొత్త ఏం కాదు. ఎన్నికలకు ముందు నుంచే హైడ్రామా నడిచింది. అసెంబ్లీ టికెట్ విషయంలో గొడవ మొదలై నీలం మధు, కాటా శ్రీనివాస్ వర్గాలు ఉప్పు నిప్పులా ఉన్నాయి. అధికారం మారాక ప్రతిపక్ష బీఆర్ఎస్ కు చెందిన ఎమ్మెల్యే గూడెం కూడా చేరడంతో హస్తం పార్టీలో మరో వర్గం కూడా తయారైంది. పేరుకే కాంగ్రెస్, మనసంతా బీఆర్ఎస్ అన్నట్టుగా మహిపాల్ రెడ్డి వ్యవహరిస్తున్నారట. తన వెంట వచ్చిన అనుచరులకే ప్రయారిటీ ఇస్తున్నారు తప్ప అసలైన కాంగ్రెస్ కార్యకర్తలకు న్యాయం చేయడం లేదు అనే ఆరోపణలున్నాయి. అంతేకాదు, మనసులో కేసీఆర్ బొమ్మ, చేతిలో మాత్రం ఇందిరమ్మ బొమ్మ అన్నట్టుగా ఆయన వ్యవహరిస్తున్నారు అనే విమర్శలు కూడా ఉన్నాయి. ఎమ్మెల్యేగా మహిపాల్ రెడ్డి పాల్గొనే ఏ కార్యక్రమంలోనూ కాంగ్రెస్లోని ఓ వర్గం పాల్గొనడం లేదు. నిరసనలు, బైకాట్లతో తమ వ్యతిరేకతను తెలియజేస్తూనే ఉంది. ఇటీవలే గ్రామ సభల్లో ఎమ్మెల్యేలకు అలాంటి అనుభవాలే ఎదురవుతున్నాయి. ఇప్పటిదాకా చిన్నగా కనిపించిన ఈ వ్యవహారం తాజా ఎపిసోడ్తో పొలిటికల్ గా దుమారం రేపుతోంది. పటాన్చెరు కాంగ్రెస్ లో రగులుతున్న అగ్నిపర్వతం ఒక్కసారిగా బద్దలవడంతో పార్టీ నాయకత్వం ఏ విధంగా స్పందిస్తుంది అన్నది ఆసక్తికరంగా మారింది. రాష్ట్రంలో అధికార మార్పిడి తర్వాత మైనింగ్ ఆరోపణలు, ఈడీ రైడ్స్ తో ఇబ్బంది పడ్డారు గూడెం మహిపాల్ రెడ్డి. దీంతో అధికార పక్షం వైపు అడుగులేసిన ఆయన ఇప్పుడేమో ఫిరాయింపు కష్టాలను ఎదుర్కొంటున్నారు. అటు కాంగ్రెస్ లో కుదురుకోలేక, ఇటు సొంత గూటికి వెళ్లలేక సందిగ్ధత పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్నట్టు కనిపిస్తోంది. ఇప్పటికే ఈ విషయంలో పార్టీ పెద్దలు పలుసార్లు సర్ది చెప్పినా హీటు పెరిగిందే తప్ప తగ్గలేదు. ఇన్నాళ్లు లోలోపల రగిలిపోయిన వర్గపోరు ఒక్కసారిగా రోడ్డున పడింది. చాలా చోట్ల వలస నేతలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న హస్తం పార్టీ ఇక్కడ కాస్త ఎక్కువ ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తోంది. మరి ఇప్పుడు హైకమాండ్ ఏం చేస్తుందో చూడాలి.